మనం ఇంట్లో దీపారాధన చేస్తున్నప్పుడు సాధారణంగా మనకు ఒక సందేహం కలుగుతూ ఉంటుంది. దీపారాధన చేస్తున్నప్పుడు 2 వత్తులు వేసి వెలిగించాలా, లేకుంటే 3 వత్తులు వేసి వెలిగించాలా అని చెప్పి చాలా సందర్భాల్లో మనకి సందేహం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు కొంతసేపు దీపారాధనలో 2 వత్తులు వేయాలా, 3 వత్తులు వేయాలని టాపిక్ని పక్కన పెడితే మన అందరిలో 3 రకాలైన గుణాలు ఉంటాయి అన్నమాట. అదేంటంటే తామస గుణం, రాజస గుణం, సత్వగుణం. ఈ 3 గుణాలు అందరిలో ఉంటాయి. ఇప్పుడు మనం సాధారణంగా ఏం చెప్తారంటే అందరూ దీపారాధన చేస్తున్నప్పుడు 3 వత్తులు వేసి వెలిగించాలి అని చెప్తారు. ఒక్కొక్క వత్తు ఒక్కొక్క గుణాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక చిన్న స్టోరీ చెప్పుకొని ఆ స్టోరీని మనం 2 వత్తులు వేయాలా, 3 వత్తులు వేయాలా దానికి అన్వయం చేసుకుందాం. ఆ స్టోరీ ఏంటంటే, పూర్వకాలంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఒక గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు అనమాట. ఆ గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్ళాలంటే మధ్యలో అడవి ఉంటుంది అనమాట. వీరు ఈ గ్రామం నుంచి వేరే గ్రామానికి ప్రయాణించాలంటే ఆ అడవి మార్గం ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి ఆ ధనికుడు ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళాల్సిన పని వచ్చింది. అప్పుడు ఆ అడవి మార్గం గుండా వెళ్తున్నాడు అనమాట. అప్పుడు ఒక ముగ్గురు దొంగలు వచ్చి ఆ ధనికుడిని పట్టుకుని ఆ ధనికుడి దగ్గర ఉన్న డబ్బును తీసుకున్నారు. ఆ ధనికుడిని కూడా బాగా కొట్టేశారనమాట. కొడితే ఆ ధనికుడు చాలా భయపడిపోతున్నాడు, వీళ్ళు ఇంకేం చేస్తారా అని చెప్పేసి. ఆ ముగ్గురు దొంగలో ఒక దొంగ అన్నాడంట, వీడి దగ్గర ఎలాగో మనం డబ్బులు లాగేసుకున్నాము, వీడిని బాగా కొట్టాము, వీడు వెళ్ళి ఏ రాజుగారికో మన మీద ఫిర్యాదు చేశారంటే రాజుగారు భటులు వచ్చి మనం పట్టుకొని చెరసాల్లో వేస్తారు, కాబట్టి వీడిని ఇక్కడే చంపేద్దాం అన్నాడంట. దానికి రెండో దొంగ ఇలా అన్నాడంట, వాడిని చంపేయడం ఎందుకు, ఎలాగో వాడిని ధనం తీసుకున్నాము, ఇది ఎలాగో అడవే కాబట్టి వాడిని తాళ్ళతో కట్టేద్దాం, వాడు అదృష్టం బాగుండి ఆ తాళ్ళను ఉప్పదీసుకుని వెళ్ళాడనుకో బతుకుతాడు, లేదంటే ఇది అడవి కాబట్టి ఏదో ఒక క్రూర మృగం వచ్చేసి వాడిని చంపేసి తినేస్తుంది అని చెప్పాడు. మూడోవాడు చంపేద్దాం అనలేదు, కట్టేద్దాం అనలేదు. ఈ ఇద్దరు దొంగలు ఏం చేశారంటే వాడిని కట్టేశారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురులో ఎవరెవరు ఉన్నారంటే, ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ వాడిని చంపేద్దాం అన్నాడో వాడికి ఎటువంటి దయ, జాలి, కరుణ అలాంటివి ఏమీ లేవన్నమాట. వాడు తామస గుణంలో ఉన్నాడు. రెండో వాడు ఏం చెప్పాడు, చంపేయడం ఎందుకులే, వాడిని కట్టేస్తే వాడు అదృష్టం బాగుంటే వెళ్తాడు, లేకుంటే లేదు అన్న మధ్యస్థితిలో ఉన్నాడు అనమాట. వాడు ఎలా ఉన్నాడు, రాజస గుణంలో ఉన్నాడు. ఇంకా మూడో వాడు ఏం చేశాడు, వీడు ఏం మాట్లాడలేదు. సరే ముగ్గురు వెళ్ళిపోయారు. కొంత సమయానికి ఏమీ మాట్లాడిన దొంగ వెనక్కి తిరిగి వచ్చి ఆ ధనికుడి దగ్గరికి వచ్చి ఆ కట్లు విప్పేసి, అయ్యా మేము మీ దగ్గర ధనం లాగేసుకున్నాము, పైగా మిమ్మల్ని కట్టేశాము, కొట్టాము, నేను మీ కట్లు ఇప్పేస్తాను, మీరు మీ గ్రామానికి వెళ్ళిపోండి అని చెప్పి కట్లు విప్పేశాడంట. విప్పేస్తే ధనికుడే బాగా భయపడిపోయి, అయ్యా నేను బాగా భయపడిపోయాను, నాకు బాగా దాహం వేస్తుంది, ఫస్ట్ మంచినీళ్ళు ఇమ్మంటే ఆ దొంగ మంచినీళ్ళు ఇచ్చాడనమాట.
మీరు దొంగలు కాబట్టి మీకు బాగా సులభమైన మార్గం తెలుసు గ్రామానికి వెళ్ళడానికి. ఇప్పుడు నేనున్న స్థితిలో నేను ఆలోచించి వెళ్ళలేను, ఒకసారి వెళ్ళినా ఏదన్నా జంతువు వస్తే నన్ను తినేస్తుందేమో భయంగా ఉంది, నన్ను కొంచెం మా ఊరు మార్గం వరకు దింపండి అంటాడనమాట. దానికి ఆ మూడో దొంగ సరే అని చెప్పేసి ఆ ధనికుడిని తీసుకెళ్ళి కొంత దూరంలో వాళ్ళ ఊరు కనపడుతుంది, అదే మీ ఊరు, ఇక వెళ్ళిపోవచ్చు మీరని చెప్తారనమాట. అయ్యా చాలా సంతోషం, మీరు నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, మా ఇంటికి రండి, అతిథి సత్కారం తీసుకుని వెళ్ళండి అంటారు. అలాంటి ఏం అవసరం లేదు నాయన అని చెప్పేసి ఆయన అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు అనమాట. అంటే ఇప్పుడు మూడో దొంగ ఏ స్థితిలో ఉన్నాడంటే సత్వగుణ స్థితిలో ఉన్నాడు. అంటే వాడికి దయ, జాలి, కరుణ అలాంటివి ఉన్నాయి, కానీ బతకడానికి దొంగతనం చేస్తున్నాడు. ఇప్పుడు ఏమైంది, సత్వగుణం ఏం చేస్తుందంటే దారి చూపిస్తుంది, అంతేగాని అది తీరానికి చేర్చదనమాట, గమ్యానికి చేర్చదు. దారి చూపిస్తుంది. గమ్యానికి చేరాలంటే ఆ సత్వగుణం నుంచి శుద్ధ సత్వంలోకి చేంజ్ అవ్వాలి. సో అలా చేంజ్ అవ్వప్పుడు ఈ మూడు గుణాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం దీపంలో 2 వత్తులు వేయాలా 3 వత్తులు వేయాలని టాపిక్ తీసుకుంటే, సాధారణంగా దీపారాధన చేస్తున్నప్పుడు మనలో ఉన్న మూడు గుణాలకి ఈ దీపారాధన చేసేటప్పుడు ఒక శ్లోకం ఉంటుందన్నమాట. ఆ శ్లోకాన్ని చెప్పుకుని ఆ శ్లోకానికి అర్థం చెప్పుకుని అప్పుడు మనం 2 వేయాలా 3 వేయాలా అని కన్క్లూజన్కి వద్దాం. ఆ శ్లోకం ఏంటంటే, సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రిమిరాపహం. ఇంకొకసారి, స్వాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య త్రిమిరాపహ అని చెప్పి చెప్పుకున్నారనమాట. అంటే ఏంటి ఇక్కడ, భగవంతుడికి మనం దీపారాధన చేస్తున్నప్పుడు ఆ ప్రమిద కానీ ఆ ఏదైతే దీపారాధన కుండీ ఉంటుందో దాన్ని మనంగా భావించి, సాధ్యం అంటే దాంట్లో భక్తి అనే తైలాన్ని, అంటే కొబ్బరి నూనె కానీ లేకుంటే నువ్వుల నూనె కానీ, స్వాజ్యం అంటే ఆ మనం పోసే నూనె అన్నమాట. దాన్ని మనం భక్తిగా భావించి దానిలో మనము ప్రమిదిగా అనుకుని దాంట్లో నూనె పోసి త్రివర్తి సంయుక్తం అంటే మూడు వత్తులని ఒక వత్తుగా పేని, మూడు వత్తుల్ని కలిపి బాగా మెలేసి ఒక వత్తిగా చేయాలన్నమాట. అంటే మూడు వత్తుల్ని కానీ మూడు దారాలను కానీ తీసుకుని, వత్తు దారం అంటే గుణాన్ని సంస్కృతంలో గుణం అన్నమాట. వత్తు దారం అనేది సంస్కృతంలో గుణం అన్నమాట. అందుకని మనలో ఉన్న మూడు గుణాలని, అయ్యా మేము కొన్నిసార్లు తామసంలో ఉంటాము, కొన్నిసార్లు రాజసంలో ఉంటాము, కొన్నిసార్లు సత్వంలో ఉంటాము, ఈ మూడింటిని మెలేసి నీకు అర్పిస్తున్నాము, ఈ మూడింటిని నువ్వు స్వీకరించి మమ్మల్ని శుద్ధ సత్వం వైపు నడిపించు అని చెప్పి చెప్పడం కోసం మనం ఆ మూడు వత్తుల్ని వేస్తున్నాం అనమాట. మనలో ఉన్న ఒక్కొక్క గుణాన్ని చెప్పి సత్వగుణము, తామస గుణము, తామస గుణము, రజోగుణము, సత్వగుణం, ఆ మూడింటిని రిప్రజెంట్ చేసి ఆ మూడు ఒత్తుల్ని కలిపి ఒకటిగా పేని మనం ఆ ప్రమిదలో వేస్తున్నాం. ప్రమిదలో వేసిన తర్వాత ఏం చేస్తున్నాం? వహ్నిన యోజితం ప్రియం అంటే దానికి మనం అగ్ని రగులుస్తున్నాం, అగ్ని ద్వారా దాన్ని ప్రజ్వలింపజేస్తున్నాం. అంటే అగ్ని ఏం చేస్తుంది? మనలో ఉన్న అది ఆ అగ్ని రూపంలో మనకి జ్ఞానాన్ని ఇస్తుందన్నమాట. ఆ కాంతి మనకి జ్ఞానం వైపు మార్గాన్ని చూపుతుంది. ఇప్పటి వరకు మనం శూన్యంలో ఉన్నాం కదా, సత్వగుణము, తామస గుణము, రజోగుణము, సత్వగుణంలో ఏ గుణంలో జారిపోతూ ఉంటాం. ఒకసారి తత్వగుణంలో ఉంటాం, ఒకసారి రాజసంలో ఉంటాం, ఒకసారి సత్వంలో ఉంటాం. ఒకదాని నుంచి ఒకటి జారిపోకుండా ఈ ఏదైతే అగ్ని ప్రజ్వలింపజేశామో ఆ అగ్ని మనకి జ్ఞానాన్ని ఇచ్చి ఆ జ్ఞానం ద్వారా మనకి ముక్తి మార్గాన్ని చూపమని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. గృహాణ మంగళం దీపం త్రైలోక్య త్రిమిరాపహం అంటే ఈ మూడింటిని సమర్పించి నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, నన్ను శుద్ధ సత్వం వైపు నడుపు అని చెప్పే అర్థం అనమాట. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా. సాధారణంగా మనం దీపారాధన చేస్తున్నప్పుడు మూడు వత్తులు వేసి ఆ మూడు వత్తుల్ని కలిపి పేని ఒక వత్తుగా చేసి రెండు ప్రమిదలు తీసుకుంటాము. రెండు, ఎందుకంటే రెండు ప్రమిదలు ఎందుకు పెట్టాలి, ఒకటే ఎందుకు పెట్టకూడదంటే మనము మనలో శివం ఉన్నంత వరకు మనం రెండు ప్రమిదలు పెట్టి మనం దీపారాధన చేయాలి. ఎప్పుడైతే మనలో ఉన్న శివం వెళ్ళిపోయి మనం శవంగా మారుతామో అప్పుడు ఒక దీపం మాత్రమే పెడతారనమాట. సాధారణంగా మనం పూజ చేసినప్పుడు రెండు దీపాలు మాత్రమే పెట్టాలి. రెండు దీపాల్లో మూడు వత్తులు ఒక వత్తుగా పేని ఒక్కొక్క దాంట్లో వేసి మనకు స్వామివారికి సమర్పించాలి. అర్థమైంది కదా. ఒక దీపం పెట్టి ఒక వత్తు వెలిగించామంటే ఆ ఇంట్లో అమంగళ అంటే శివం వెళ్ళిపోయి శవం మాత్రమే ఉంది. దానిలో ఉన్న శవానికి రిప్రజెంటెడ్గా మనం ఏం చేస్తున్నామంటే ఒక్క దీపాన్ని వెలిగిస్తాం అన్నమాట. ఎప్పుడైనా సరే మనం దీపారాధన చేస్తున్నప్పుడు రెండు దీపారాధనలు చేసి మూడు వత్తుల్ని ఒక వత్తుగా పేని మనలో ఉన్న భక్తిని ఆ తైలంగా సమర్పించి ఆ అగ్ని జ్ఞానం కోసం అగ్ని రగిల్చి మనం స్వామివారికి సమర్పించి ఈ విధంగా మనం శుద్ధ సత్వం వైపుకి వెళ్ళాలని స్వామివారికి చెప్పుకొని దీపారాధన చేయాలన్నమాట. స్వాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు సాధారణంగా అందరి డౌట్లు క్లియర్ అయి ఉంటాయి. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే దీపారాధన చేస్తున్నప్పుడు మూడు ఒత్తులు వేసి మాత్రమే దీపారాధన చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.